Hi hello welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి వీడియోతో మళ్ళీ వచ్చాను. సో ఆ వీడియో ఏంటి అంటే కార్తీక మాసంలో చాలా చాలా మంచి జరిగే ఒక దీపం గురించి అనమాట. మరి ఆ దీపం ఏంటి అంటే నారికేల దీపము. కార్తీక మాసంలో ఈ దీపం వెలిగిస్తే కనుక మనకు అంతా బాగా జరుగుతుందంట. సో నేను కూడా అదే ఉద్దేశంతో నాకు కూడా అంతా బాగా జరగాలనే కోరికతో సో ఈ దీపం అయితే నేను కూడా పెట్టుకున్నానండి. మరి ఇది ఎలా చేశాను ఏంటి అనేది ఫుల్ వీడియోలో చూడండి, ఓకేనా? సో ముందైతే సాయంత్రం పూట చేసుకుంటే చాలా బెటర్ అనమాట. ఇంకా నేనైతే ఇల్లు వాకిలి అంతా తుడిచేసుకున్నాను. మరొకసారి మళ్ళీ స్నానం చేసుకొని ఇంకా పూజ రూమ్లోకి అయితే వెళ్ళిన. మా పూజ రూమ్ చాలా చిన్నగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. సో అక్కడ ఉన్న ఫొటోస్ కానీ పాత పేపర్స్ కానీ పువ్వులు డస్ట్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే మొత్తం క్లీన్ అయిన తర్వాత ఇంకా పేపర్ వేసుకుంటున్నాను అనమాట. సో మంచిగా నీట్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు పేపర్ మార్చుకుంటే కూడా చాలా బెటర్, అదొక తెలియని హ్యాపీ అనిపిస్తుంది కదా. సో మొత్తానికైతే అంతా క్లీన్ అయిపోయింది. సో ఇప్పుడైతే ఫొటోస్ అయితే కడుగుతున్నాను. ఈ ఫోటో వచ్చేసి సాయిబాబా ఫోటో అనమాట. మేము షిరిడికి వెళ్ళినప్పుడు ఈ ఫోటో తీసుకున్నాము. చాలా పెద్దగా ఉంటుంది. లేవగానే బాబాని చూడాలి అనే ఉద్దేశంతో ఈ ఫోటో తీసుకున్నాము. మాకు జస్ట్ 250 రూపీస్ మాత్రమే పడిందనమాట. ఆ తర్వాత ఇంకా ఇంట్లో ఉన్న ఫొటోస్ అన్నీ కూడా మంచిగా కడిగేసుకున్నాను. ఈరోజు మెయిన్గా అంటే ఈ నారికెల దీపము శివయ్యకు ఎంతో ఇష్టం అన్నమాట. సో ఆ దేవుడి ముందు వెలిగించాలి అన్నమాట. సో నేనైతే ఫొటోస్ ఆల్మోస్ట్ అన్నీ కూడా కడిగేసి ఇంకా పెట్టుకోవాలన్నమాట. మా ఇంట్లో మెయిన్గా లక్ష్మీదేవత, అలాగే సమ్మక్క సారక్క, ఎల్లమ్మ ఫోటో, సాయిబాబా ఫోటో, ఇంకా వచ్చేసి శివుడు ఫోటో, తర్వాత లక్ష్మీ నరసింహస్వామి ఫోటో. ఈ ఫొటోస్ అయితే ఖచ్చితంగా ఉంటాయన్నమాట. అలాగే కృష్ణుడు, ఇంకా తాబేలు. సో ఇవన్నీ ఫొటోస్ ఉన్నాయన్నమాట. సో ఇంకా నెక్స్ట్ తుడిచిన తర్వాత కంటిన్యూగా మనం ఏం చేస్తామంటే ఇంకా బొట్లు పెట్టుకుంటాం కాబట్టి సో నేనైతే బొట్లు గంధంలో రోజ్ వాటర్ వేసి కలిపి మంచి బొట్లు అయితే పెడతాను అనమాట. సో ఈ విషయం అందరికీ తెలుసు అనుకోండి, నేను ఎలా చేస్తున్నాను అనేది వీడియోలో చెప్తున్నాను అంతే, అందులో ఏది తప్పు పట్టకండి. సో మెయిన్గా కార్తీక మాసంలో చాలా చాలా ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో అయితే చేస్తుంటారు కదా. సో నేను కూడా అట్లనే అనుకొని చేస్తున్నాను అనమాట. సో మెయిన్గా ఈ నారికేల దీపానికి చేయడానికి మనకి ఎంత ఖర్చు అవుతుంది అంటే మటుకు చెప్పాలంటే ఒక కొబ్బరికాయ మాత్రం ఉంటే చాలన్నమాట. ఎందుకంటే మన ఇంట్లో అన్నీ ఉంటాయి. సో మెయిన్గా కొబ్బరికాయ కొనుక్కుంటే చాలన్నమాట.
ఇంకా నేనైతే ఈ దీపం కోసం అయితే ఒక కొబ్బరికాయ అయితే కొనుక్కొచ్చిన, 40 రూపీస్ పడిందనమాట. సో దానిపైన ఉన్న ఆ జుట్టు మొత్తం కూడా తీసేయాలన్నమాట. సాఫ్ట్గా చేసుకోవాలి, అప్పుడే మనకు మంచిగా ఉంటుంది. సో నేనైతే ఈ కొబ్బరికాయని పసుపు వాటర్లో మంచిగా కడిగేసుకున్నాను. మనకు ఒకటి ఏదైనా నెగటివ్ ఉంటే కూడా వెళ్ళిపోతుంది పసుపు వల్ల అని మనం నమ్ముతాం కాబట్టి పసుపును కూడా కొంచెం వాటర్లో వేసి కలిపేసుకొని ఈ కొబ్బరికాయని అయితే మంచిగా కడిగేసుకున్నాను. సో దీన్ని మొత్తం తీసేసేయాలి పొట్టు అంతా కూడా. మనకు ఆ 3 కళ్ళు ఉంటాయి కదా, అవి మంచిగా కనబడాలన్నమాట. తర్వాత నేనైతే ఈ గాజు ప్లేట్లో అయితే ఈరోజు దీపం అయితే పెట్టాలనుకుంటున్నాను. రాగి ప్లేట్, ఇత్తడి ప్లేటు, సో టైంకి ఒకసారి దొరకాయి కాబట్టి. ఆ తర్వాత కొబ్బరికాయనైతే ఇలా సగానికైతే కొట్టుకోవాలన్నమాట. సో ఇది ఎందులో పెట్టుకోవాలి అనేది చెప్తాను. సో మెయిన్గా కొబ్బరికాయకి 3 కళ్ళు కనపడతాయి కదా, అందులో మట్టుకే దీపం పెట్టుకోవాలన్నమాట. సో అది తీసుకొని మంచిగా గంధం అంతా రాసుకోవాలి. ఇది ఎలా అంటే ఒక దీపము కుంది అంటాం కదా, సేమ్ అలాగే మంచిగా తయారు చేసుకోవాలన్నమాట. ఇంకా మనకు నచ్చినట్లు స్వస్తిక్ కానీ, బొట్లు, ఇంకా ఓం కానీ ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. మన ఓపిక అనమాట. ఇంకా ఇట్లా 3 లైన్స్ పెట్టుకొని కూడా మధ్యలో కుంకుమ కూడా పెట్టుకోవచ్చు. అంటే శివయ్యకి బొట్లు ఎలా ఉంటాయి అట్లా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఏదైనా మన ఓపికతో పని అనమాట. ఓపిక అని కాకుండా ఇష్టంతో చెయ్యాలి ఏదైనా పని చేస్తే, అప్పుడే దేవుడు కూడా మెచ్చుకుంటాడు మనల్ని.
సో ఇంకా మంచిగా ఇట్లా బొట్లు పెట్టిన తర్వాత ఆ కొబ్బరికాయ ఒక లుక్ వచ్చేస్తుంది అనమాట.
ఇంకా తర్వాత వచ్చేసి కొబ్బరికాయకి మంచిగా పైన కూడా అంత 5 బొట్లు అయితే పెట్టేసుకున్నా.
స్పెషల్గా.
దేవునికి కార్తీక మాసంలో ఇట్లనే చేయాలంట, చాలా మంచిదంట. ఇంకా నేను కూడా బొట్టు అయితే పెట్టుకుంటున్నాను. సో ఏదైనా పూజ చేసేటప్పుడు మనం కూడా బొట్టు పెట్టుకోవాలి కాబట్టి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దేవుడి దగ్గర ఉన్న పటాలన్నిటికీ కూడా మంచిగా బొట్టు అయితే పెట్టుకున్నాను. తర్వాత రాగి చెంబుకి బొట్టు పెట్టడం మర్చిపోయాను అనమాట. సో దానికి కూడా మంచిగా బొట్టు అయితే పెట్టుకుంటున్నాను. దేవుడి మందిరంలో ఖచ్చితంగా రాగి చెంబు నిండా నీళ్లు ఉండాలి. అందులో 2 కాయిన్స్ కానీ 5 కాయిన్స్ కానీ అలాగే పువ్వులు, పసుపు, కుంకుమ ఉండాలన్నమాట. ఇలా ఉండటం వల్ల మనకి ఇంట్లో మంచి జరుగుతుంది అని ఒక నమ్మకం, ఓకేనా? సో మీరు కూడా అలాగే చేయండి. ఇంకా తర్వాత దేవుళ్ళందరికీ మంచిగా ఫొటోస్కి అయితే బొట్లు అయిపోయినాయి. నెక్స్ట్ ఇంకా మంచిగా ఫొటోస్కి అయితే పువ్వులు అయితే పెడుతున్నానండి. ఈరోజు మెయిన్గా శివుడికి చేసే దీపం కాబట్టి ఇంకా శివయ్యని అయితే మంచిగా పువ్వులతో అయితే మొత్తం నింపేసుకుంటున్నాను. సో అందరి దేవుళ్ళకు పెట్టిన శివయ్యకు మాత్రమే కాదు, మళ్ళీ వాళ్ళు ఫీల్ అయితే మళ్ళీ నేను తట్టుకోలేనండి. సో అందరూ సమానమే నాకైతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈరోజు దీపానికి అంటే నారికేల దీపానికి రెడీ చేసుకుంటున్న వస్తువులలో ఫస్ట్ ప్లేట్ అనమాట.
సో ఇది వచ్చేసి ఇప్పుడైతే ప్లేట్ పైన నా దగ్గర రాగి ఇత్తడి ప్లేట్ అయితే లేదనమాట. సో గాజు ప్లేట్ తీసుకున్నాను. దానిపైన అయితే స్వస్తిక్ గుర్తు అయితే వేసుకున్నానండి. ఓం వేసుకుంటున్నాను. దాన్ని కూడా మంచిగా ఇంకా బొట్లు అయితే పెట్టుకున్నాను. ఈ దీపం అనేది శివుడికి దగ్గరగా ఉండాలన్నమాట. అంటే దగ్గర దగ్గర కాదు, ఎదురుగా ఉండాలన్నమాట. ఇప్పుడు ప్లేట్లో 5 పిడికెలు లేదా 3 లేదా 11, 21 మన ఇష్టం అన్నమాట. ఇలా నేనైతే 3 పిడికెలు అయితే వేసుకున్నాను. సో 3 అయిపోయిన తర్వాత దాన్ని మంచిగా ఇట్లా ప్లేస్ చేసుకోవాలి. ఎందుకంటే కొబ్బరికాయని మనం కూర్చోబెడతాం కాబట్టి సో నీట్గా చేసుకోవాలి. అలాగే బియ్యం పైన కొద్దిగా కుంకుమ, పసుపు, కొన్ని పువ్వులు కూడా వేసుకోవాలి. సో నేనైతే ఇంకా అవన్నీ వేసుకున్నానండి. తర్వాత ఇప్పుడు మెయిన్గా కొబ్బరికాయ అనమాట, అదే నారికేలం అనమాట. సో కొబ్బరికాయని ఇలా పెట్టేసుకొని ఇంకా వాటిలో నెయ్యి లేదా ఇంకా నువ్వుల నూనె ఏదైనా వేసుకోవచ్చు అనమాట. నువ్వుల నూనె లేకపోతే నెయ్యి, వేరే నూనె మటుకు వేయొద్దు అనమాట. అలాగే దీంట్లో 3 ఒత్తులు అనమాట. అంటే మొత్తం 6 ఒత్తులు, 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తు అనుకుంటాం కదా, అట్లా 3 దీపాలు కనిపించాలన్నమాట శివయ్యకు, అట్లా పెట్టాలన్నమాట. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను నేను. ఆ తర్వాత కొబ్బరికాయ చుట్టూ కూడా పువ్వులతో అందంగా ఇట్లా మంచిగా సెట్ చేసుకోవాలన్నమాట. చూడ్డానికి చాలా చాలా బాగుండాలి. ఎంత బాగుండాలంటే మన దగ్గర ఎన్ని పూలు ఉంటే అన్ని పూలన్నీ డెకరేషన్ చేసుకుంటే అంత బాగుంటుంది అనమాట. సో అలాగే ఇంకొక కొబ్బరికాయలో దేవుడి దగ్గర నైవేద్యం పెట్టుకోవాలి. అందులో కొద్దిగా బెల్లం అయితే పెట్టుకొని పెట్టేసుకోండి. సో అయిపోతుంది. దేవుళ్ళందరికీ బెల్లం చాలా నచ్చుతుంది అనమాట. చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది చేస్తున్న పూజ అయితే. సో ఫైనల్గా ఇంకా నేనైతే మొత్తం అయిపోయింది రెడీ. ఇప్పుడైతే ఇంకా దేవుడి దగ్గరకు అరటిపండు తీసుకొచ్చిన అనమాట. సో దేవుడికైతే ఒక అరటిపండు కూడా పెట్టేసిన. ఇప్పుడు ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. సో నిజంగా అండి నాకు చేసినంతసేపు చాలా బాగా అనిపించింది. ఎక్కడ కూడా విసుగు అనేది రాలేదు. ఏదైనా కొత్తది చేసేటప్పుడు కానీ చేయాలనే ఇంట్రెస్ట్ ఉండాలి మెయిన్గా. ఆ తర్వాత ఇంకా నేనైతే మంచిగా ఏకవత్తితో ఇంకా దేవుడి దగ్గర దీపాలు అయితే వెలిగించేస్తున్నాను. సో ఫైనల్గా ఇంట్లో ఉన్న దీపాలతో సహా నారికేల దీపం కూడా వెలిగిస్తున్నానండి. చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. సో అది వెలుగుతున్నప్పుడు ఎంత బాగుందంటే ఆ హ్యాపీ చెప్పలేమన్నమాట. సో ఇప్పుడైతే శివయ్యకైతే ఎంతో ఇష్టమైన, మనకు మంచి జరిగే, మనకున్న శని దరిద్రాలు కూడా వెళ్ళిపోయే ఈ దీపం అయితే వెలిగిస్తున్నానండి. సో ఫైనల్గా దీపం అయితే వెలిగించేసిన.
ఇప్పుడైతే మంచిగా అనిపిస్తుంది నాకైతే. అబ్బా, ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నా, కార్తీక మాసం వచ్చిన నెల నుంచి అనుకుంటున్నానండి, వెలిగించాలి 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 అని. ఫైనల్గా కార్తీక మాసంలో లాస్ట్ సోమవారం అయితే దీపం అయితే వెలిగించేసిన. ఇంకా ఫైనల్గా వచ్చేసి అష్టలక్ష్మి అనమాట. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత అగరబత్తీలు కూడా ముట్టించేసిన అనమాట. సో అష్టలక్ష్మి అగరబత్తులు ఇంట్లో అయితే ఒక ధూపం వేసిన ఫీలింగ్ అయితే ఉంటుంది అనమాట. సో పైన సాయిబాబాకు రెండు, కింద కూడా పెట్టేసిన అనమాట. ఇప్పుడు ఫైనల్గా ఇంకా హారతి అయితే ఇస్తున్నానండి. సో అందరం బాగుండాలి, అందులో మీరు ఉండాలి, నేను ఉండాలి, అందరం చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హారతి అయితే ఇస్తున్నానండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. సో ఫైనల్గా ఇంకా నేను కూడా హారతి తీసుకున్నాను. తర్వాత ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా హారతి అయితే తీసుకున్నారు. సో మా అత్తమ్మ, ఇంకా మా రెండో పాప, పెద్ద పాప, మా కన్నయ్య అందరం అయితే హారతి తీసుకున్నాము. సో మధ్యలో మా కన్నయ్యగాడు అయితే లేట్ చేశాడు ఏదైనా అయినా కూడా ఇంకా ఫుల్ఫిల్ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో మొత్తానికి నేను అనుకున్న నారికేల దీపం అయితే పెట్టేసిన. సో ప్లీజ్ శివయ్య, నేను ఇప్పటివరకు తెలిసి తెలియక ఏదైనా తప్పులు చేస్తే నన్ను మన్నించు. సో అంతా నాకు బాగా జరగాలి, నా పైన ఉన్న శని దరిద్ర పీడలన్నీ కూడా వెళ్ళిపోవాలి, మేమందరం బాగుండాలి, నా ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరం బాగుండాలని కోరుకుంటున్నాను. ఒక మాట, ఇది కార్తీక మాసంలోనే చేయాలని ఏం లేదండి, ఏదైనా ఒక సోమవారం ఖచ్చితంగా చేసుకోవచ్చు. సో మీరు చేయాలనుకుంటే తప్పకుండా మీరు కూడా చేయండి, చాలా చాలా మంచి జరుగుతుందనే నమ్మకంతో చేయండి, ఓకేనా? సో మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే చిన్న కామెంట్ కూడా చేయండి, ఓకేనా? సో ప్లీజ్ అండి, subscribe, like, bye bye, thank you.